ఇది చూడండి దారుణం ఎంత ఇదంటే, సూర్యాపేట దగ్గర కారులో సారు చిట్టీల జోరు. తమ స్కూల్ విద్యార్థులను జిల్లాలో ఉత్తమ ర్యాంక్ వచ్చే విధంగా ఉపాధ్యాయులు చేస్తున్న ఈ తప్పుడు పని పట్ల విద్యార్థి సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలా విద్యార్థులను చెడు మార్గంలో నడిపించే విధంగా వ్యవహరిస్తున్న ఉపాధ్యాయులను సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. చూడండి చిట్టీలు కారులో స్లిప్పులు మొత్తం. 10th class విద్యార్థులకు చిట్టీలు అందించేందుకు వచ్చిన ఉపాధ్యాయులు, విలేకరుల రాకతో నడకబాట పట్టిన ఉపాధ్యాయులు. తెలంగాణ మైనారిటీ గురుకుల పాఠశాల జూనియర్ కళాశాల సూర్యాపేట బాలురు 1 ఉపాధ్యాయుల నిర్వాకం. పరీక్షలు రాసే విద్యార్థులకు చిట్టీలు ఎలా అందించాలో ఇంటర్మీడియట్ విద్యార్థికి ట్రైనింగ్ అంట. ఏం చేయాలండి వీళ్ళని? పిల్లలకి చదువు చెప్పి వాళ్ళకి మార్కులు బాగా వచ్చే విధంగా పాఠాలు చెప్పాల్సింది పోయి చిట్టీలు అందిస్తున్నారంటే వీళ్ళు టీచర్ల వీళ్ళు ఏమనాలి వీళ్ళని మనం? ప్రశాంతంగా 10వ తరగతి పరీక్షలు జరుగుతున్న తరుణంలో కొందరు ఉపాధ్యాయుల అత్యుత్సాహం వల్ల విద్యార్థులకు ఇబ్బందులు గురవుతున్న సంఘటన సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకుంది. గత 4 రోజులుగా 10వ తరగతి పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన విషయం తెలిసిందే. సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం తిరుమలగిరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి పరీక్ష సెంటర్ ఏర్పాటు చేయగా ఆ సెంటర్లో 136 మంది విద్యార్థులకు 10వ తరగతి పరీక్షలు ప్రశాంత వాతావరణంలో రాస్తున్నారు. బుధవారం మ్యాథ్స్ ఎగ్జామ్ కావడంతో చివ్వెల మండల పరిధిలోని దురాజ్పల్లిలో ఉన్న తెలంగాణ మైనారిటీ గురుకుల పాఠశాల జూనియర్ కళాశాల సూర్యాపేట బాలుర 1 విద్యార్థులకు తిరుమలగిరిలో సెంటర్ పడింది. ఆ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు నలుగురు ఏకంగా బెలినో కారులో 10th class maths బుక్తో సహా పేపర్ స్లిప్ కార్ డిక్కీలో పెట్టి ఆ చిట్టీలను ఉపాధ్యాయులు ఇంటర్మీడియట్ చదువుతున్న ఒక విద్యార్థినితో సెంటర్లోకి పంపిస్తున్నారని విశ్వసనీయ సమాచారం మేరకు ఇక్కడికి వెళ్ళి ప్రయత్నం చేయగా కొందరు అనుమానాస్పదంగా కనిపించిన కారు దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న వారు వివరాలు కోరగా కారులో ఉన్న నలుగురు ఉపాధ్యాయులు ఒక విద్యార్థి ఏ సమాధానం చెప్పకుండా కారు దిగి మౌనంగా వెళ్ళిపోయారంట. కారు వెనక డిక్కీలో మ్యాథ్స్ బుక్తో పాటు చిట్టీలు కూడా లభ్యమయ్యాయి. ఉపాధ్యాయులు విద్యార్థులకు పాఠాలు బోధించి జిల్లాలో పేరు నిలబెట్టాల్సింది పోయి విద్యార్థులకు చిట్టీలు కూడా ఇస్తున్నారంట. వీళ్ళని ఏం చేయాలండి? ఇక్కడ పెద్ద కథే ఉన్నట్టుంది నాకు తెలిసి ఇక్కడ సీన్ చూస్తుంటే ఇది. అయితే ఇక్కడ మన వాళ్ళు అడిగితే ఇన్ఛార్జ్ మండల విద్యాశాఖ అధికారిని తిరుమలగిరి సెంటర్లో ఎలాంటి మాల్ ప్రాక్టీస్ జరగలేదు. సెంటర్కు హాఫ్ కిలోమీటర్ దూరంలో కారులో ఎవరో వచ్చి అక్కడ ఉన్నట్లు పోలీసుల ద్వారా నాకు మధ్యాహ్నం తెలిసింది. వారెవరో కూడా వెలుపలికి రావడం జరగలేదు. నేను ఉదయం 11:30 గంటల వరకు సెంటర్లోనే ఉన్నాను. ప్రశాంత వాతావరణంలో 10th class exams జరుగుతున్నాయని చెప్తున్నారు. సో చివ్వెంల ఎస్ఐ మహేశ్వర్ ఏమంటున్నారంటే 10వ తరగతి పరీక్షలు ప్రశాంత వాతావరణం జరుగుతున్నాయి. ఎవరో సెంటర్కు హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్నట్టు తెలిసింది. ఎవరో కూడా సెంటర్లోకి రావటం, సెంటర్ నుంచి బయటకు వెళ్ళటం జరగలేదు. ఇక్కడ నాకు ఒక విషయం అండి, ఒక డౌట్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు వీళ్ళు చిట్టీలు రెడీ చేశారు, బయట కూర్చొని చిట్టీలు రెడీ చేశారంటే లోపల క్వశ్చన్ పేపర్ ఏముందో కూడా వీళ్ళకి తెలుసు కావా?
లోపల క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్స్ ఏమొచ్చాయో వీళ్ళకి తెలిస్తేనే కదా బయట వీళ్ళు చిట్టీలు రెడీ చేస్తుంది కూర్చొని. అంటే ఇదంతా ఒక చైన్ లింక్ ప్రాసెస్. వీళ్ళు బయట టీచర్లు బయట రెడీగా కూర్చొని ఉంటారు, లోపల ఏం క్వశ్చన్స్ వచ్చాయో తెలుస్తుంది. ఆ బయట ఆ క్వశ్చన్ పేపర్ వీళ్ళకి ఫోటోల రూపంలోనో వాట్సాప్లోనో వస్తుంది. వీళ్ళు దానికి ఆన్సర్ రెడీ చేసి చిట్టీలు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తారు. మొత్తం జరుగుతుంది. అంటే దీనికి ఆ సెంటర్ వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా దీనిపై సమగ్ర విచారణ జరపాలి, జరిపితేనే బయటకు వస్తుంది. ఇట్లాంటి వాళ్ళ వల్ల నిజంగా కష్టపడి చదువుకున్న విద్యార్థులు ఫెయిల్ అయిపోతుంటారు, లేకపోతే ఫస్ట్ మార్కులు రావు వాళ్ళకి. ఇట్లాంటి వాళ్ళ వల్ల మ్యాక్సిమం ఇట్లాంటివన్నీ ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళే చేస్తూ ఉంటారు. మరి అధికారులు ఇట్లా పట్టించుకో, మీరు చూస్తున్నట్టు కాదండి, సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం ఇది.